ఓకే చెప్తలేరన్న.
కానీ ఫోటో మాత్రం పక్క కావాలన్నా అల్లు అర్జున్ అన్నతో.
ఇప్పుడు టికెట్ కొనుక్కొని పోవాలంటే బాధ అవుతుంది అన్న. అల్లు అర్జున్ అన్న జర అర్థం చేసుకో అన్న మమ్మల్ని.
మరి అల్లు అర్జున్కి ఏం చెప్తావు?
మేము నేను నేను అమీర్పేట అది హబ్సిగూడ నుంచి ఉప్పల్ నుంచి వచ్చినా అన్న. నేను ఆన్లైన్లో బుక్ చేసుకొని వచ్చిన, ఇగో ఐదు ఐదు టికెట్లు బుక్ చేసుకొని వచ్చిన.
అన్న మేడ్చల్ నుంచి వచ్చిన మేడ్చల్
నో ఎంట్రీ అంటుండు. ఆన్లైన్ నో ఎంట్రీ అంటే ఎట్లా అన్న? దూరం మాకు దొరుకుతుంది.
అల్లు అర్జున్ ఫ్యానా నువ్వు?
ఎస్, నేను డైరెక్ట్ ఫ్యాన్, నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అన్న. ఒక రెండు గంటలు అవుతుంది ఆడ నిలబడి, లేదని అంటుండు. వచ్చినా కానీ స్టార్టింగ్ ఐదు గంటలకు వచ్చిన, నాలుగున్నరకు వచ్చిన వాళ్ళు పోలీసు వాళ్ళు ఎట్లా పడితే అట్లా కొడతారు. సర్లే అని లైట్ తీసుకున్నా సరే ఎంట్రీ ఎటన్నా పెడతారా?
బన్నీ అన్నకి ప్రొడ్యూసర్లకు ఏం చెప్తావు మరి?
ఏం చెప్పిన అంటే కొంచెం నీట్గా చేసి మా ఆన్లైన్లో పెట్టకుండా ఉంటే అయిపోద్ది కదా. ఆన్లైన్ పెట్టకుండా ఉంటే మేము ఆన్లైన్లో చేసుకోం కదా అన్న.
మీరు ఎంత ఎంత దూరం నుంచి వచ్చారన్న మీరు?
నేను ఇప్పుడు ఇరవై ఐదు కిలోమీటర్ల నుంచి దూరం నుంచి వచ్చిన అంటే ఇన్నే ఉంటా డ్యూటీ చేస్తా. సరే ఆన్లైన్లో ఉంది కదా అని సిస్టమ్ ఉందని ఐదు టికెట్లు బుక్ చేసిన, మా ఫ్రెండ్స్ అందరినీ పట్టుకొని వచ్చిన.
మేడ్చల్ నుంచి వచ్చిన మన ఆన్లైన్ టికెట్ లేవన్నట్టు.
వాళ్ళు పోలీసు వాళ్ళు ఆన్లైన్ లేదు ఇదంటే ఇప్పుడు బ్లాక్లో కొనుక్కొని పోవాలన్న మేము. ఇంత ఫ్యాన్స్ ఇంత అంతమంది వచ్చినాం, వెయ్యిల మంది వచ్చినాం, ఇప్పుడు అక్కడికి అట్లా పోవాలా? కొంచెం అర్థం చేసుకోవాలి కానీ ఎవరైనా ఇంత దూరం. సరే నేనంటే కొంచెం దగ్గర నుంచి వచ్చిన, మరి చాలా మంది మేడ్చల్ నుంచి వచ్చిండండి మన బ్రదర్.
సో ఓవరాల్ అరేంజ్మెంట్స్ బాగాలేదంటారు ఇక్కడ.
ఇక బాగాలేవన్నా, అస్సలు బాగాలేవు.
బ్రో సినిమా
అల్లు అర్జున్ అన్నను డామినేట్ చేయడానికే దీన్ని మేము అస్సలు ఖండిస్తాం. ఇది మాకు వద్దు, ఇట్లా వద్దు, నీట్గా చేయండి. మా అల్లు అర్జున్ అన్న వెయ్యి కోట్లు ఆల్రెడీ అయిపోయింది, నో డౌట్. వన్ వీక్ లో పదిహేను వందల కోట్లు పక్కా. ఈ డోన్ కానీ రేట్లు పెంచిన రేట్లు పెంచిన అంటే రేట్లు పెంచుతారు భయ్, ఏది పెంచినా కానీ నో డౌట్ మన సినిమా మంచిగా ఆడుతుంది. కానీ మాకేం బాక్ లేదు, మేము ఖచ్చితంగా గట్టిగానే అవుతుంది. మా అన్న పేరు తీయడానికి ఇదంతా ప్లాన్ చేస్తున్నారు ప్రొడ్యూసర్లు కాదు, పక్కన తీసుకున్నాడు వాడు, లీజుకి తీసుకున్నాడు ఒకడు ఉంటాడు కదా, వాడు చేస్తుండు ఇదంతా కథ. అన్నా నీకేం కాదన్నా, జై అండి, జై అల్లు అర్జున్, జై అల్లు అర్జున్. ఇది ఆర్మీ, ఆర్మీ ఆపేటోడు ఎవరు లేడు అన్నా.
ఆర్మీ అంటే కేసులు పెడతారు.
ఫ్యాన్స్ తరపున మీ ఆర్మీ అనుకుంటాను అన్న, తప్పేం కాదు. ఆర్మీ అనుకోవడం తప్పలేదు. ఆర్మీ అంటే ఇండియాని కాపాడే, మా మేము మా అల్లు అర్జున్ కాపాడుకుంటాం. ఇప్పుడు.